Jammu కాశ్మీర్ను వర్షాలు కుదిపేస్తున్న సంగతి తెలిసిందే. ఈ భారీ వర్షాల కారణంగా తాను లేహ్లో చిక్కుకుపోయానని నటుడు ఆర్ మాధవన్ తెలిపారు. ఆ ప్రాంతానికి వెళ్లిన ప్రతిసారి ఇలానే జరుగుతోందని తెలుపుతూ ఇన్స్టాలో ఓ వాయిస్ నోట్ పంచుకున్నారు. రెండు వేల ఎనిమిదిలో లద్దాఖ్ వచ్చినప్పుడు కూడా ఇలానే జరిగిందని, అప్పుడు కూడా వర్షాల కారణంగా అక్కడే ఉండిపోవాల్సి వచ్చిందన్నారు. మేము షూటింగ్ కోసం ఈ ప్రాంతానికి వచ్చిన రోజు నుంచే విపరీతంగా మంచు కురుస్తోంది. నాలుగు రోజులుగా ఇక్కడ కురుస్తున్న వర్షాల వల్ల విమానాశ్రయాలు మూసివేశారు. దీంతో నేను లేహ్లోనే చిక్కుకుపోయాను. నేను లద్దాఖ్ వచ్చిన ప్రతిసారి ఇలాగే జరుగుతోంది. గతంలో రెండు వేల ఎనిమిదిలో త్రీ ఇడియట్స్ షూటింగ్ కోసం ఇక్కడికి వచ్చాను. అప్పుడు కూడా అకస్మాత్తుగా మంచు విపరీతంగా కురవడంతో మేము ఇక్కడే ఉండిపోవాల్సి వచ్చింది. ఈ ప్రాంతం ఎలా ఉన్నప్పటికీ అందంగానే ఉంటుంది. ఈ రోజైనా వర్షం తగ్గాలని, విమానాల రాకపోకలు సాగి నేను ఇంటికి చేరుకోవాలని కోరుకుంటున్నా అని తెలిపారు. ఈ పోస్టుకు ఆయన పదిహేడేళ్ల తర్వాత మరోసారి లేహ్లో చిక్కుకున్నా అని క్యాప్షన్ పెట్టారు. ఇటీవల అబ్ జైసా కోయితో పలకరించిన మాధవన్ ప్రస్తుతం దురంధర్లో నటిస్తున్నారు. ఆదిత్యధర్ దర్శకత్వం వహిస్తున్న ఈ సినిమా డిసెంబర్ ఐదున ప్రేక్షకుల ముందుకు రానుంది. రణ్వీర్ సింగ్ ప్రధాన పాత్రలో నటిస్తున్న ఈ చిత్రంలో మాధవన్తో పాటు సంజయ్ దత్, అర్జున్ రాంపాల్ కూడా కీలక పాత్రల్లో కనిపించనున్నారు.